Hello everyone, welcome back to our channel Jaya Kumari K and C. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు రెసిపీ వచ్చేసి healthy and tasty recipe రాగి వెజిటబుల్ ఇడ్లీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్గా ఈ ఇడ్లీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవడానికి మరి ముందుగా క్యారెట్, బీన్స్ అయితే ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను నేను. అలాగే మనం మామూలుగా ఇడ్లీకి ఏ పిండి వాడతామో ఆ పిండినే తీసుకోవాలి. చూడండి, మామూలుగా మనం నార్మల్గా ఇడ్లీ బ్యాటర్ ఎలా పెట్టుకుంటామో అదే బ్యాటర్ అనమాట. దీంట్లోకి ఒక కప్పు రాగి పిండి వేసుకోవాలి. అంటే మనము ఇడ్లీ పిండి ఎంత తీసుకుంటామో మనకి దాన్ని బట్టి రాగి పిండి ఎంత అవసరం పడుతుందో మనకు తెలుస్తుంది కదా. సో ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇది కొంచెం టైట్గా ఉంది కదా, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మనం ఇడ్లీ వేసుకోవడానికి సరిపడంత లూజు కలుపుకుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసి మరొకసారి కలుపుకోవాలి. రాగిపిండి ఇలా వెజిటేబుల్స్ వేసి చేసుకోవడం వల్ల మనకి చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు వెజిటేబుల్స్ని అయితే డైరెక్ట్ అలా పచ్చిగా వేసేస్తే తినలేం కాబట్టి స్టవ్ పైన చిన్న ప్యాన్ పెట్టుకుని రెండు టీ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నూనె వేయకుండా నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యి వద్దనుకుంటే కనుక నూనె వేసుకోవచ్చు. వేసుకుని ఈ వెజిటేబుల్స్ని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఇడ్లీలో వేసుకున్నప్పుడు పచ్చిగా ఉండకుండా టేస్టీగా ఉంటాయి, నెయ్యిలో ఫ్రై చేస్తాం కాబట్టి. చూడండి, ఇవైతే ఫ్రై అయిపోయాయి. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఇంకా ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన క్యారెట్, బీన్స్ ముక్కల్ని ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఇడ్లీ బ్యాటర్లోకి వేసేసుకుని ఇవన్నీ కూడా బాగా పిండిలో కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అయితే సరిపోతుంది, వేరే వెజిటేబుల్స్ అంత బాగోవు. క్యారెట్, బీన్స్ చాలా మంచిది కాబట్టి వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ తీసుకుని మామూలుగా ఇడ్లీలో ఎలా వేసుకుంటామో అదే విధంగా వేసేసుకోవాలి. వెజిటేబుల్స్ ఏదో ఒక రూపంగా మనం తీసుకోవడం మంచిది కాబట్టి ఇలా తీసుకోవచ్చు. మనకి ఇలా వెజిటేబుల్స్ ముక్కలు బాగా పచ్చిగా అనిపిస్తాయి, లేదంటే ఎంత పెద్ద ముక్కలు వద్దు అనుకుంటే మనం క్యారెట్ తురుమైనా కూడా వేసుకోవచ్చు. బీన్స్ని ఇంకాస్త చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. నాకు వెజిటేబుల్స్ ఎలా ఉన్నా మా ఇంట్లో తింటారు కాబట్టి నేను ఇలా కొంచెం పెద్ద ముక్కలుగానే వేసేస్తాను. ఇప్పుడు ఇవి మనం ఇడ్లీ స్టాండ్కి ఈ విధంగా పెట్టేసుకోవాలి. నార్మల్గా ఇడ్లీ ఎలా కుక్ చేసుకుంటాం అట్లనే దీంట్లో మనం వెజిటేబుల్స్, రాగిపిండి వేసుకున్నాం అనమాట. ఇప్పుడు స్టీమ్ పెట్టేసుకోవాలి. ఇంకా ఇడ్లీకి మనము మామూలు నార్మల్ ఇడ్లీ ఎంత టైం ఉడికిస్తామో ఇది కూడా అంత టైం ఉడుకుతుంది. ఎందుకంటే మనం వెజిటేబుల్స్ ముందు ఫ్రై చేసుకున్నాం కదా, మనకి ఇడ్లీ కుక్ అవ్వగానే విజిల్ కూడా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇంకా విజిల్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఉడికాయో లేదనో అయినా కూడా ఒకసారి మనం మూత తీసి చెక్ చేసుకోవచ్చు. రాగిపిండి అవి యాడ్ చేస్తాం కాబట్టి. చూడండి, మనకి ఇడ్లీలు అయితే మంచిగా కుక్ అయిపోయాయి. ఇలా రెడీ అయిపోయిన ఇడ్లీని ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ పైనే అలా ఉంచేసి తర్వాత మనం ప్లేటింగ్ చేసేసుకోవచ్చు. అంతే, మనకి tasty tasty and healthy breakfast ragi vegetable idli అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని విధంగా పెట్టేసి మనకి ఇష్టమైన చట్నీస్తో కానీ సాంబార్తో కానీ తింటే చాలా రుచికరంగా ఉంటుందన్నమాట. చూస్తారు కదా ఎంత బాగున్నాయో. మనకి ఆ వెజిటేబుల్స్ కూడా మధ్యలో అక్కడక్కడ కనిపిస్తూ చాలా బాగున్నాయి. చూడండి, ఈ రెసిపీ కనుక నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఎప్పుడూ ఒకటే రకమైన ఫుడ్ కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా చేసుకుంటూ ఉంటే బాగుంటుంది కదా. దీంట్లోకి టమాటా చట్నీ అలాగే పల్లీ చట్నీ ఏదైనా కూడా బాగుంటుందన్నమాట. చూసారు కదండి హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఎలా చేసుకోవాలో. మరి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.